ఒక రకంగా మాజీ సీఎం జగన్కి కష్టకాలం మొదలైందని అయితే మనకైతే తెలుస్తుంది. మనందరికీ తెలుసు కదా, ఆయన మీద ఈడీ మరియు సిబిఐ కేసులు అయితే ఉన్నాయి. ఇన్నాళ్ళు ఆయన ఈడీ మరియు సిబిఐ కేసులకి వ్యక్తిగత హాజరైతే మినహాయింపు కోరడం జరిగింది. ఆయన సీఎంగా ఉన్నాడు కాబట్టి కోర్టు కూడా దానికి అంగీకరించింది. సీఎంగా ఉన్న వ్యక్తి కోర్టుకి హాజరు కావడం పట్ల కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది కాబట్టి, ప్రజాపాలనకి ఇబ్బంది ఎదురవుతుంది కాబట్టి ఆయనకి ఇన్నాళ్ళు కోర్టు వ్యక్తిగత హాజరైతే మిన మినహాయింపు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన సీఎంగా దిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయన హైదరాబాద్ నాంపల్లి హైకోర్టులో రోజు అంటే ప్రతిరోజు కానీ ప్రతి వారం కానీ హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మీద ఉన్న సిబిఐ కేసులు ఇప్పటికే చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ కేసులు త్వరితగతిన ముందుకు వెళ్ళాలంటే ఆయన హాజరు తప్పనిసరి. ఈ సందర్భంగా ఆయన ప్రతి వారము అయితే కోర్టుకి హాజరు కావటం కావాలని అయితే కోర్టు అయితే చెప్పడం జరిగింది. అలాగే సిబిఐ తరపు న్యాయవాదులు మరియు ఈడీ తరపు న్యాయవాదులు కూడా ఆయన్ని రోజు కోర్టుకి హాజరు కావాలి, వారం వారం కాదు. ఎందుకంటే ఆయన గతంలో ఉన్నప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఆయన హాజరు కాలేదు కాబట్టి ఇప్పుడు ప్రతిరోజు హాజరు కావాలని చెప్పేసి సిబిఐ మరియు ఈడీ కోర్టుని అయితే కోరడం జరిగింది. అయితే మరి ఈ యొక్క అంశంపై కోర్టు ఎలాంటి తీర్పిస్తుందో చూడాలి. ఏదేమైనా కానీ మాజీ సీఎం జగన్కి అయితే కొంచెం కష్టకాలం మొదలైందని అయితే మనకైతే తెలుస్తుంది. ఇన్నాళ్ళు సీఎంగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా మళ్ళీ కోర్టుకు హాజరు కావాల్సి రావటం అనేది ఒక రకంగా ఆయనకి ఒక రకంగా కొంచెం ఇబ్బందికరమైన పరిణామం. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.